Hello everybody, welcome back to Keerthika's kitchen. బరువు తగ్గాలి అనుకునే వారి కోసం అస్సలు బియ్యం లేకుండా రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న korra idli recipe కూడా ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకునే విధంగా చిరుధాన్యాల్లో ఒకటైన కొర్రలతో రెండు హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఈ వీడియోలో చూపిస్తున్నాను, మీరు చూసేయండి. ముందుగా ఒక కప్పు దాకా మినపగుండ్లను మీరు ఈ ప్లేస్లో పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న మినపప్పుని రెండుసార్లు వా బాగా వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మనం టిఫిన్ చేసే ముందు రోజు నానబెట్టుకోవాలి. కనీసం ఐదారు గంటల పాటనే నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు కొర్రలు. ఈ రెండు కప్పుల కొర్రలకి ఒక కప్పు మినపప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇలా కొర్రల్ని కూడా తీసుకున్న తర్వాత రెండు నుంచి మూడు సార్లు బాగా రబ్ చేస్తూ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న కొర్రల్లో తగినన్ని వాటర్ పోసుకొని ఇలా వీటిని కూడా ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. కొర్రలు అదేవిధంగా మినపప్పు రెండు వేరువేరు గిన్నెల్లో నానబెట్టుకోవాలి, ఒకే దాంట్లో కాకుండా. ఇలా నానిన మినపగుండ్లని నైట్ అదే రోజు నైట్ మళ్ళీ వాటర్ పోసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా కొర్రలు అదేవిధంగా మినపప్పుని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం ఈ అన్ని మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు, ఇవి మందం అటుకులు, పేపర్ అటుకులు కాదు, వీటిని అకోలా అటుకులు అని కూడా అంటారు. ఒకసారి బాగా వాష్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న మినపగుండ్లని మిక్సీ జార్లో వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా కన్సిస్టెన్సీ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ థిక్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒక సుమారుగా ఒక పావు కప్పు వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మిక్స్ వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా ఒక ఐదు నిమిషాల ముందు అటుకుల్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగానే నానబెట్టుకున్న కొర్రల్ని కూడా వేసేసుకోవాలి. కొర్రల్లో తగినన్ని వాటర్ పోసుకొని మరీ మెత్తగా కాకుండా రవ్వ రవ్వగా కన్సిస్టెన్సీ గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇడ్లీ రవ్వ ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందో అదే కన్సిస్టెన్సీలో ఈ కొర్ర రవ్వని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొర్ర రవ్వ కూడా మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పులో వేసేసి కొన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ జారుగా కాకుండా ఇడ్లీ పిండికి మనం రెగ్యులర్గా చేసే ఇడ్లీ ఏ కన్సిస్టెన్సీలో అయితే గ్రైండ్ చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక క్యాప్ పెట్టేసి ఓవర్ నైట్ ఫర్మెంట్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి మనకు చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. కొర్రలతో చేసినా కానీ ఈ రవ్వ రెగ్యులర్గా చేసే రవ్వలాగే ఫర్మెంట్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇక నెక్స్ట్ ఇడ్లీ వేయడం కోసం మనం ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసేసుకోవాలి. నెక్స్ట్ ఇడ్లీ వేసే ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి లైట్గా, లేదంటే ఇడ్లీలు ప్లేట్స్కి అతుక్కుపోతాయి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకు ఇడ్లీలు త్వరగా డిమౌల్డ్ అయిపోతాయి. ఇంకా ఆయిల్ అప్లై చేసుకున్న ఈ ప్లేట్స్లో కొంచెం ఒక హాఫ్ వరకు బ్యాటర్ పెట్టేసుకొని ఇక ఈ ఇడ్లీ ప్లేట్స్ని పాత్రలో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు, అదేవిధంగా లో ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా స్పాంజీ లాంటి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. చూడండి, ఒకసారి టచ్ చేసి చూస్తే చెయ్యికి ఏమీ అంటకుండా ఉంటే మనకు పర్ఫెక్ట్ ఇడ్లీ రెసిపీ రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మిల్లెట్స్తో ఇడ్లీలు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు, అంత హెల్దీ రెసిపీ. అదేవిధంగా డయాబెటిక్ పేషెంట్స్ అయినా లేదా బరువు తగ్గాలి అనుకునేవారు కూడా ఇలాంటి ఇడ్లీ తీసుకొని ఇలాంటి రెసిపీస్ ట్రై చేయడం వల్ల వెయిట్ లాస్ ఈజీగా అవ్వచ్చు. అస్సలు తినకుండా ఉండకుండా ఏదో ఒకటి తిని హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వచ్చు. సో ఈజీ వేలో హెల్దీగా కొర్రలతో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. స్పాంజీ లాగా వస్తాయి ఈ ప్రాసెస్లో కనుక మీరు ట్రై చేస్తే. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీలు పల్లి చట్నీ లేదా కొబ్బరి చట్నీ ఎలా అయినా బాగుంటుంది. మన సెకండ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి ఊతప్పం, అది కూడా కొర్రలతో. ముందు రోజు ప్రిపేర్ చేసుకున్న ఈ ఇడ్లీ పిండి బ్యాటరే నెక్స్ట్ డేకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ పిండిని ఏదైనా ఒక ప్యాన్లో ఒక గరిటెడు పిండి వేసేసుకొని మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం మందంగానే ఉంటుంది ఈ ఊతప్పం. మనం రెగ్యులర్గా చేసే ఊతప్పం ఎలా అయితే వేస్తామో అలానే వేసేసుకొని దీనిపైన ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ లైట్గా ఆయిల్ కానీ నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకుంటే చూడండి మనకు ఇలా బబుల్స్ ఫామ్ అవుతాయి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అదేవిధంగా సన్నగా తరు తురుముకున్న క్యారెట్ తరుగు కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఆనియన్, క్యారెట్, అదేవిధంగా కొత్తిమీర వేసేసుకోవాలి. మీకు ఇంకా ఏమైనా వెజిటేబుల్స్, స్వీట్ కార్న్ లేదా క్యాప్సికమ్, ఈ వెజిటేబుల్స్ కూడా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకున్న వెజిటేబుల్స్ని స్పాచులాతో ఇలా ఒక్కసారి ప్రెస్ చేయడం వల్ల ఈ వెజిటేబుల్స్ అన్నీ ఊతప్పంకి స్టిక్ అయిపోతాయి. ఇలా ఒకసారి లైట్గా ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటే మనకు వెజిటేబుల్స్ కూడా కుక్ అయిపోతాయి. లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకు బాటమ్ లేయర్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇక ఇలా ఫ్రై చేసుకున్న ఊతప్పంని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పల్లి చట్నీ లేదా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ ఇంకా హెల్దీ ఊతప్పం రెసిపీ రెడీ అయిపోతుంది. ఇలా ఒకే ఒక్క బ్యాటర్తో రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ చేసేవాళ్ళు ఈ రెసిపీస్ మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏమైనా హెల్దీ రెసిపీస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this recipe in Keerthika's kitchen.